యానం పరిసర ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటున్న బలం బలగం చిత్రం వికాస్ విజువల్ స్టూడియోస్ బ్యానర్ పై చిత్రీకరించబడుతున్న చలనచిత్రం బలం బలగం. ఈ చిత్రం షూటింగ్ యానం పరిసర ప్రాంతాల్లో చిత్రీకరిస్తున్నారు. తొలి షాట్ ను యానం సమీపంలోని సుంకరపాలెం సాయిబాబా ఆలయంలో చిత్రీకరిస్తున్నట్లు చిత్రం యూనిట్ తెలిపారు. అద్యంతరం ఉత్తేజంతో కూడిన ఈ చిత్రానికి ఆనంద్ సాగర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రానికి హీరో హీరోయిన్లుగా వినయ్ రెడ్డి, నందిని పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. ఇక ఎంతో మంది తారాగణంతో చిత్రీకరించిన ఈ ప్రాజెక్ట్ కి ప్రొడ్యూసర్ గా వికాస్ రమణ వ్యవహరిస్తున్నారు. కో డైరెక్టర్ గా ఎం ప్రభాకర్, కెమెరామ్యాన్ గా వినోద్, ప్రొడక్షన్ మేనేజర్ స్వామి పనిచేస్తున్నారు. యానం పరిసర ప్రాంతాల్లో రూపొందుతున్న సరికొత్త కమర్షియల్ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని దర్శకులు ఆనంద్ సాగర్ ఆకాంక్షిస్తున్నారు. షూటింగ్ పూర్తి చేసుకుని త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుందని, చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలని దర్శకుడు ఆనంద్ సాగర్ అభిమానులను, ప్రేక్షకులను ఎస్ఆర్ సిక్స్ న్యూస్ మీడియా ద్వారా కోరారు.
ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. ప్రస్తుతం మేము యానం ప్రక్కన ఉండేటటువంటి నీలపల్లి అనే గ్రామంలో ఈశ్వరాలయంలో షూటింగ్ చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని అంటే, వికాస్ విజువల్ స్టూడియోస్ అనేటటువంటి బ్యానర్ మీద బలం బలగం అనేటటువంటి మూవీని చేస్తున్నాము. దీనికి ప్రొడ్యూసర్గా రమణ గారు, వికాస్ రమణ గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. నా పేరు ఆనంద్ సాగర్, డైరెక్టర్ని. ఇది వరకు కొన్ని మూవీసు, కొన్ని సీరియల్స్ కూడా చేశాను. ప్రజెంట్ అయితే ఈ ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం. దీనిలో మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్ గారు రమణ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ఈ చిత్రంలో నటించడానికి, హీరోగా నటించడానికి మరి వినయ్ రెడ్డి, హీరోయిన్గా నందిని నటిస్తూ ఉన్నారు. ఇంకా ఇతర ఇతర తారాగణం చాలామంది ఉన్నారు. మరి నాకు ఈ కార్యక్రమంలో, ఈ షూటింగ్లో కుడిభుజంగా ఉండి నాకు ఎంతో సహకరిస్తున్నటువంటి మేనేజర్ స్వామి గారికి, మరి నా టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక నాలుగైదు రోజుల్లో షూటింగ్ మరి ప్యాకప్ అవుతుంది, మొత్తం కంప్లీట్ అవుతుంది. త్వరలోనే ఈ సినిమాని రిలీజ్ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తాము. దయచేసి మా ప్రయత్నాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించి రేపు రిలీజ్ తర్వాత దీన్ని ఆదరించాలని ప్రేక్షకులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. Thank.